తులారాశి వారికి జూన్ నెల ఫలితాన్ని చూసినట్లయితే కుటుంబ అనారోగ్యాలతో ఔషధ సేవ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అసలు అనారోగ్యం కలగకుండా హాయిగా ఆరోగ్యప్రదమైన జీవితాన్ని గడపడానికి ప్రతి ఒక్కరూ పాటించవలసిన ఒక పరిహారం ఉంది. ఏమిటది అంటే, మీరు గాజు గ్లాసులో నీళ్లు తీసుకొని మీ యొక్క ఎడమ చేతిలో ఉంచుకొని కుడి చేతిని ఆ గాజు గ్లాసు పైభాగాన ఉంచి నీటిలో ఈ యొక్క ఉంగరపు వేలుని ఉంచి నీటిలో తిప్పుతూ 7 సార్లు మాం భయాత్ సర్వతో రక్ష శ్రియం వర్ధయ సర్వదా శరీర ఆరోగ్యం మే దేహి దేవదేవ నమోస్తుతి అనే శ్లోకాన్ని చదివి ఆ నీటిని మీరు స్వీకరించిన చాలు, అనారోగ్య ప్రభావం నుంచి మీరు బయటపడి ఔషధ సేవలకు మీరు గురి కాకుండా ఔషధం స్వీకరించకుండానే బ్రహ్మ కడిగిన పాదమైనటువంటి ఆ యొక్క నీటితో మీరు గనక ఈ యొక్క నీటిని ఆ మంత్ర ప్రభావంతో స్వీకరించటం సర్వే సర్వత్రా ఆరోగ్యప్రదమైన జీవన విధానానికి నాంది పలుకుతారు. ఇది ప్రతినిత్యం మీరు ఆచరించి చూడండి, మీకే ఫలితం చేకూరుతుంది. అంతేకాకుండా ఈ యొక్క తులారాశి వాళ్ళు శ్రమ, త్రిపుట, దూర ప్రయాణాల వలన అధిక ధనవ్యయం, అధికారుల ప్రశ్నాత్మక వైఖరి మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి సంఘటనలు ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా అనాలోచిత కార్యక్రమాలకు మీరు అధిక శ్రమను కేటాయించకండి. ఆచి తూచి అడుగు ముందుకు వేయాల్సిన తరుణం ఈ తులారాశి వారికి ఎంతైనా ఉన్నది ఈ నెలలో. కాబట్టి మీరు where there is a will there is a way అనే సూత్రాన్ని పాటిస్తూ చక్కగా ముందడుగు వేసి సత్ఫలితాన్ని సాధించండి. మీరు పయనించవలసినటువంటి ఆ యొక్క విధి విధానంలో తూర్పు ఉత్తర దిశలు బాగా కలిసి వస్తాయి. మీరు ధరించవలసినటువంటి దుస్తులు తెలుపు, మీగడవన్నే. మీరు కొలవవలసినటువంటి దేవుడు కార్యసిద్ధి దాత అయినటువంటి ఆంజనేయ స్వామి వారిని మీరు ధ్యానించండి.